Welcome to Navabhoomi news. మెగా ఫ్యామిలీలో మళ్లీ చిచ్చు. జగన్ ఫ్లెక్సీలో అల్లు అర్జున్ ఫోటోలు. జగన్ పుట్టినరోజు బ్యానర్లో అల్లు అర్జున్ ఫోటో కలకలం రేపింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జగన్ ఫోటోతో పాటు అల్లు అర్జున్ ఫోటోను వైసీపీ క్యాడర్ ఏర్పాటు చేసింది. మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ దగ్గరవుతున్న టైంలో వైసీపీ బ్యానర్ హాట్ టాపిక్ గా మారాయి. ఇవాళ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయన స్పెషల్ విషెస్ చెప్తున్నారు ఆయనకు. మరోవైపు జగన్ బర్త్డే వేడుకలు ఆయన ఫ్యాన్స్ ఎక్కడికి అక్కడే నిర్వహిస్తున్నారు. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వారి అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ సందర్భంలో ఇక్కడ జగన్ ఫ్లెక్సీలో బన్నీ ఫోటోలు కలకలం రేపుతున్నాయి. గ్రూపులు గ్రూపులుగా బ్యానర్ పెట్టి రచ్చ రచ్చ చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్ పుట్టినరోజు బ్యానర్లో అల్లు అర్జున్ ఫోటో కలకలం రేపింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జగన్ ఫోటోతో పాటు అల్లు అర్జున్ ఫోటోలు వైసీపీ క్యాడర్ ఏర్పాటు చేసింది. రాజు బలవంతుడైనప్పుడే శత్రువులు అంతా ఏకమవుతారు అంటూ కూటమిని ఉద్దేశించి బ్యానర్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ బ్యానర్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఇప్పుడిప్పుడే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ దగ్గరవుతున్న వేళ ఈ ఫ్లెక్సీ కలకలం రేపుతుంది. ఇక మరోవైపు అల్లు అర్జున్ కు బెయిల్ ఇప్పించడంలో వైఎస్ జగన్ లాయర్ నిరంజన్ రెడ్డి కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. అల్లు అర్జున్ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అప్పుడు మెగా ఫ్యామిలీ తమ కోపాన్ని, ద్వేషాన్ని పక్కన పెట్టి అల్లు ఇంటికి వెళ్ళింది. చిరంజీవి, ఆయన భార్య సురేఖ, నాగబాబు సహా మెగా ఫ్యామిలీ అంతా అల్లు అర్జున్ ని పరామర్శించి ఓదార్చారు. ఇక అల్లు అర్జున్ బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత మెగా ఫ్యామిలీ ఇంటికి వెళ్ళాడు. భార్య స్నేహ రెడ్డితో కలిసి వెళ్ళాడు. చిరంజీవి, నాగబాబుని కలిశాడు. కొద్దిసేపు వారితో ముచ్చటించాడు. ఇక మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ దగ్గరవుతున్న టైంలో వైసీపీ బ్యానర్ హాట్ టాపిక్ గా మారాయి. మరి ఈ బ్యానర్ పై అల్లు అర్జున్ ఏమైనా స్పందిస్తాడా లేదా అనేది చూడాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.